రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం మీడియా విభాగం ప్రధాన కార్యదర్శి గుత్తి త్యాగరాజు ఆధ్వర్యంలో తిరుపతి ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర జనాభాలో మేమెంతో, రాజ్యాధికారంలో మాకంత ప్రాతినిధ్యం కల్పించాలని, బీసీబీ3లో చేనేత కుల వృత్తిగా జీవించే దేవాంగ కులానికి ప్రధాన రాజకీయ పార్టీల్లో నిస్వార్థంగా కృషి చేస్తున్న చేనేత దేవాంగ వర్గానికి సంబంధించిన దేవాంగ చేనేత కులాల వారికి సరియైన ప్రాతినిధ్యం ఇస్తూ ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా నలుమూలల నుండి దేవాంగ చేనేత నాయకులు పిచ్చిక కృష్ణయ్య, మాచర్ల శేఖరయ్య, గులపల వెంకటరమణయ్య, జక్కల మునిస్వామి, ఊటుకూరి మునిరాజా, సల్లా రామయ్య తదితరులు పాల్గొన్నారు.
గతంలో మా సామాజిక వర్గానికి, మా దేవాంగ సామాజిక వర్గానికి ఆశలు కల్పించి వారికి ఇప్పుడు అడియాసలు చేస్తే అది సరైన పద్ధతి అయితే కాదు. దీన్ని ప్రధాన రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరఫున రాజకీయ పార్టీలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చిత్తూరు నుండి శ్రీకాకుళం వరకు BCB serial number 3 Devanga అనే కులంలో చేనేత ప్రధాన వృత్తి. ఇప్పుడు వివిధ రంగాల్లో కూడా అన్నీ రాణిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ మాకంటూ సౌమ్యంగా ఉంటూ సమాజంలో మా కీర్తి ప్రతిష్టలను మేము పెంచుకుంటూ సమాజానికి హాని కలిగించకుండా చేసే ప్రయత్నంలో మేము ఎప్పుడూ ముందే ఉంటాం. నాడు స్వాతంత్ర పోరాటంలో కూడా జాతీయ పతాకం మీద రాట్నం ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అవసరమైనప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోవడంలో ముందుంటామనేది నానుడి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏదైతే మా సామాజిక వర్గానికి ఆశలు కల్పించారో ఆ ఆశల్ని కొనసాగించాలని మేము ఈ తిరుపతి ప్రెస్ క్లబ్ వేదికగా ప్రముఖ రాజకీయ పార్టీల ముఖ్యులకు తెలియజేస్తున్నాం. అందులో తేడాలు వస్తే తగు పరిణామాలు కూడా ఉంటుందనేసి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
ఏం ఆశలు చూపించారన్నా? ఆశలు చూపించారన్నారు, ఏం ఆశలు చూపించారు? హామీలు ఇచ్చినారా? ఇంకేదైనా చేస్తామన్నారా? కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారా? ఎట్లా?
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలలో కొన్ని కొన్ని ప్రాంతాలలో ఉదాహరణకు తీసుకుందాం, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం చందన్ నాగేశ్వరరావు గారిని నియోజక సమన్వయకర్తగా ఇన్నాళ్ళు కొనసాగించారు. నిన్న కొన్ని సామాజిక మాధ్యమాల్లో వచ్చిన సందర్భంలో అక్కడ వేరే అతని పేరుని ప్రస్తావించడం జరిగింది. ఇది ఒక రకంగా మా సామాజిక వర్గం తీవ్ర మనస్తాపానికి గురైంది. ఇదే కాకుండా ఇంకా కూడా రాష్ట్రంలో పలు చోట్ల ప్రధానంగా గెలుపొందే ప్రాంతాలలో నుంచి కూడా రాజకీయ పార్టీలకు విన్నవించడం జరిగింది గతంలో. వాటినన్నింటినీ కూడా మళ్ళా పరిగణలోకి తీసుకొని ఆ విషయాలను కూడా దృష్టిలో పెట్టుకొని సముచిత స్థానాన్ని కల్పిస్తే మేము కూడా మీకు ఎలా ఉండాలో అలా ఉంటామనేది మా ఆకాంక్ష, మా కోరిక.